ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిపక్షం లేదు. మొత్తం అధికార కూటమికి చెందినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులే ఉన్నారు. అయినా కానీ అసెంబ్లీ హాట్ టాపిక్గా సాగుతుంది. ప్రశ్నలతో ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే ప్రతిపక్షం సభలో లేకపోయినప్పటికీ కూడా ఇప్పుడు కూటమి ఎమ్మెల్యేల తీరే వేరుగా ఉంటుంది. ఆ కూటమిలో చిచ్చు పెట్టేలా తయారవుతుంది. మొన్నటికి మొన్న టీడీపీ ఎమ్మెల్యే బొండా ఉమా వ్యవహారం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వర్సెస్ బొండా ఉమాగా మారింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. తాజాగా కామినేని శ్రీనివాస్ గారు, ఆ వెంటనే నందమూరి బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యలు మరింత రచ్చ దుమారం కారణమయ్యాయి. బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అనటం అన్నటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు దుమారం రేగినటువంటి విషయము, బాలకృష్ణ గారిని తప్పుపడుతున్నటువంటి విషయం. అయితే అసెంబ్లీలో జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు పైన చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయినట్టుగా సమాచారం. అయితే పార్టీ సీనియర్ నేతలు కొంతమంది ఎమ్మెల్యేలతో సమావేశమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలు కొందరు కావాలనే టార్గెట్గా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారట. అయితే బొండా ఉమా వైఖరి పైన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారట సీఎం గారు. అసలు సభ ఎలా జరుగుతోంది అనేటటువంటి అంశం పైన దృష్టి పెట్టాలి కదా అని చీఫ్ విప్తో పాటు మంత్రి పయ్యావుల కేశవ్ను కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అడిగినట్టు తెలుస్తుంది. అయితే కామినేని శ్రీనివాస్ గారు, నందమూరి బాలకృష్ణ గారు ఎపిసోడ్కు సంబంధించినటువంటి దీనికి సీఎం సీరియస్గా రియాక్ట్ అయ్యారట. మరి కొంతమంది అధికారులు బదిలీ విషయాల్లో కూడా సభల్లో ప్రస్తావన పైన కూడా సీఎం చంద్రబాబు గారు అసంతృప్తి వ్యక్తం చేసినట్టు, పైగా వైసీపీ ప్రభుత్వ హయాంలో మెగాస్టార్ చిరంజీవి నేతృత్వంలో సినీ సెలబ్రిటీలు అప్పటి సీఎం వైఎస్ జగన్ను కలిసినటువంటి సందర్భం పైన గౌరవం ఇవ్వలేదని అని ఇట్లాగా కామినేని శ్రీనివాస్ మాట్లాడుతుండగా ఆ వెంటనే నందమూరి బాలకృష్ణ గారు కూడా ఈ వ్యవహారం పైన స్పందించారు. కామినేని వర్సెస్ బాలయ్యగా ఈ ఎపిసోడ్ ఉన్న మధ్యలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, చిరంజీవి గారిని ప్రస్తావనకు తీసుకురావడంతో చివరకు చిరంజీవి కూడా దీనిపైన స్పందించేటటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఏదేమైనా కానీ బాలకృష్ణ గారు దుందుడుకు అనేటటువంటిది ఎక్కడ సినిమా ఈవెంట్లలో కూడా ఆ మాట్లాడే రీతిలో ప్రజాసభల్లో, చట్టసభల్లో రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రజావేదిక పైన ఇట్లాంటి మాటలు మాట్లాడటం ఇది సరైనటువంటిది కాదు అనేటటువంటి విధంగా ప్రతి చోట విమర్శలు వినిపిస్తున్నటువంటి విషయం. దీనిపైన మీరేమంటారు? కామెంట్ చేయండి. నమస్తే.